డాడీ పటాసులు కొన్ని డాడీ, పిల్లలు అందరూ కాలుస్తున్నారు.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నను పటాసులు కొనిమంటే 5 రూపాయలు 10 రూపాయలు చేతిలో పెట్టి కొనుక్కోమనేవాడు.
అంటే ఇప్పుడు నాకు 5 రూపాయలు ఇస్తావా?
అలా కాదు నాన్న, నీకు ఎన్ని కావాలా అన్ని కొనిస్తాపా.
అన్నా 2 రూపాయలు ఇవ్వన్నా.
2 రూపాయలు ఎందుకు బుజ్జి?
అంగళ్ళ కాకరొత్తులు కొనుక్కోవడానికేమో నాన్న.
అన్నా, నాకు దాహంగా ఉంటే మా అక్క 2 రూపాయలు ఇయ్యని అడుగుతాందన్నా.
మా లాంటి వాళ్ళకి కాకరొత్తులు కాలుస్తుంటే చూడడమే కానీ కాల్చేంత అదృష్టం మాకు లేదన్నా. తాగడానికి నీళ్లు కూడా లేని వీళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది నాన్న. ఆ దేవునికే మా మీద దయలేనప్పుడు మీరేం చేస్తారన్నా?
20 రూపాయలు తీసుకొని ఏమన్నా కొనుక్కోండి బుజ్జి.
నాన్న నాకు పటాసులు కొని ఇచ్చే డబ్బులంతా వాళ్ళకే ఇచ్చేయి నాన్న.
మరి నీకు పటాసులు?
ఈ సంవత్సరం పటాసులు కాల్చే కన్నా వీళ్ళ ఆకలి తీరిస్తే చాలు నాన్న.